అబుజ్మడ్ అడవుల్లో భారీ ఎన్కౌంటర్, 8 మంది మావోయిస్టుల మృతి, ఒక జవాన్ కూడా మృతి, ఇద్దరి గాయాలు, కొనసాగుతున్న కూంబింగ్. మామూలుగా లేదు. నదిలో పడిన మినీ బస్సు, 14 మంది మృతి, 12 మంది గాయాలు. ఉత్తరాఖండ్లో రుద్రప్రయాగ్ జిల్లాలో అలకనంద నది వద్ద ప్రమాదం. ఈ మధ్యలో బాగా జరుగుతున్నాయి.
అలకనంద మన కేదార్నాథ్ దగ్గర అలకనంద.
భక్తులు పోతురు కేదార్నాథ్. అక్కడ ఉన్న సీఎం ఏమంటున్నాడంటే ఆ చనిపోయిన భక్తులు ఆ కేదార్నాథ్ దగ్గర తీసుకోవాలి, పాదాల దగ్గర తీసుకోవాలని చెప్తున్నాం, మిగతా వాళ్ళని బాగుపడాలని అంటుండు.
ఎట్లా తీసుకోతారే?
ఆత్మలు
ఆహా, ఆత్మనా? కొన్ని చచ్చిపోలేడని ఆడికి ఎత్తుకపోవాలంటుంది.
చచ్చిపోయిన వాళ్ళకన్నా
ఆత్మలను పోవాలనా?
అంటే ఆ ఏరియా చనిపోయింది కదా,
ఇక ఇవి V6 వెలుగు పత్రికలు అయినాయి. వెలుగు పత్రిక మొత్తం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా రాస్తుంది కానీ తప్పులు చేస్తే మాత్రం చెప్తలేదే.
మెయిన్ అది
వెలుగు పత్రిక మొత్తం వన్ సైడ్ పోతుంది.
వన్ సైడ్ అయిపోతుంది.
పత్రిక ఎప్పుడు వన్ సైడ్ పోవద్దు. ఈ పత్రిక మొత్తం కాంగ్రెస్ పార్టీకి వన్ సైడ్గా పోతుంది. తప్పులని చెప్తలేదు.
కూర్చో కాడ
తప్పులని చెప్తలేదు. తప్పులని చెప్పాలిగా.
అంటే తన వైపు తనకు కనపడదుగా చెప్పాలి.
ఏదన్నా ఉండని ఎంపీ ఎమ్మెల్యే వివేక్ సాబ్, వంశీ సాబ్, వంశీకృష్ణ, అదే ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు పేపర్కి.
వంశీకృష్ణ పెద్దపల్లి ఎంపీ.
కానీ వన్ సైడ్ పోవద్దే.
వాళ్ళ అన్న కూడా ఉన్నాడు ఇంకా ఆయన వినోద్.
వినోద్
ఇంకో పోస్ట్ కూడా కావాలంట వాళ్ళకు.
వాళ్ళు నాలుగైదు పెట్టుకుంటే అయిపోయాయి.
వాళ్ళకి ఆల్రెడీ 3 పోస్టులు ఉన్నాయి, ఇంకో పోస్ట్ కావాలట.
నాలుగైదు ఇట్లా చేస్తే వెలుగు పత్రిక చదవకూడదు, చదవ నేను. అట్లా కూడా ఉంటుంది సుమా.
వెలుగు పత్రిక చూస్తే ఓకే,
మా బాసే కానీ గతంలో మా బాసే కానీ చెప్తున్నా, మా బాసే అంతే.
తప్పు చేస్తే తప్పే అనాలన్న, భాష అవుతుంది ఎవరైతుంది. ఎందుకంటే పేపర్కు వాల్యూ ఉండాలి, వ్యాలిడిటీ ఉండాలంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.